చదివింది వారం రోజుల క్రితం చదివింది ఈరోజు మర్చిపోయే అవకాశం ఉంటుంది కదా. So how do you remember things? Civil services ప్రిపరేషన్లో సబ్జెక్ట్ చాలా పెద్దగా ఉంటుంది, ఓషన్ లాగా. ప్రతి సబ్జెక్ట్ చాలా గుర్తుంచుకునే అంశాలు ఉంటాయి. ఈ పాటికి మీకు ఒక సమస్య స్టార్ట్ అయి ఉంటుంది, అన్నీ ఎలా మెమరైజ్ చేసుకోవాలి అన్నీ ఎలా గుర్తుపెట్టుకోవాలి అలాంటివి. First thing visualisation. చదివేటప్పుడు విజువలైజ్ చేసుకోవడం అంటే ఇందాక నోమాండీ అనుకున్నాం, ఫ్రాన్స్లో ఒక ప్లేస్, దాన్ని సెకండ్ వరల్డ్ వార్కి ముందు జర్మనీ ఆక్యుపై చేసింది. సెకండ్ వరల్డ్ వార్ టైంలో అలైడ్ ఫోర్సెస్ దాన్ని మళ్ళా తిరిగి తీసేసుకున్నాయి అన్నమాట. దాన్ని గుర్తుపెట్టుకోవడానికి ఆ ప్లేస్ లొకేషన్ చూసుకోవాలి, where is Normandy located. Second thing, ఎలా జరుగుండొచ్చు, ఆ ప్లేస్లో వాళ్ళు ఎలా కష్టపడి ఉండొచ్చు, నాజీ జర్మనీ ఎందుకు ఆక్యుపై చేసింది, అలా ఒక విజువలైజ్ చేస్తూ చదివితే మీకు చాలా బాగా గుర్తుంటుంది. ఫస్ట్ విజువలైజేషన్ అనమాట. ఉదాహరణకి ఇంకొక కాన్సెప్ట్, మీరు 1857 రివోల్ట్ చదువుతున్నారు, సిపాయి తిరుగుబాటు చదువుతున్నారు. ఝాన్సీ లక్ష్మీబాయి ఎంత వీరోచితంగా పోరాడింది, పోరాడి పోరాడి చనిపోయిందనమాట. హ్యూ గ్రోస్ ఆవిడ చంపిన ఆయన ఒక మాట అంటారు, మొత్తం ఇక్కడున్న వాళ్ళల్లో ఇండియా పోరాడిన ఇండియన్స్లో ఒకే ఒక్క మేల్ని చూశాను, అది ఝాన్సీ లక్ష్మీబాయి అని. సో విజువలైజ్ చేయండి, అప్పుడు మీరు ఒక కథలాగా చదివితే అసలు మర్చిపోరు. So visualization first thing. Second thing relation అనమాట. ఎలా అంటే ఓకే రిలేట్ చేస్తూ చదవటం. ఇది నాకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఝాన్సీలో లక్ష్మీబాయి, అవధ్ అంటే లక్నోలో బేగం హజరత్ మహల్, ఇద్దరు అమ్మాయిలు. రిలేట్ చేయండి. అక్కడేమో బేగం హజరత్ మహల్, ఇక్కడేమో ఝాన్సీ లక్ష్మీబాయి. ఒకటి first technique visualization, second technique relation అనమాట. మూడో టెక్నిక్ ఏంటంటే మైండ్ మ్యాపింగ్. మైండ్ మ్యాపింగ్ అంటే మొత్తము చదివిన అంశాన్ని ఒక షార్ట్ కట్లో రాసుకుని, లేదా ఒక లింక్ పెట్టుకుని, లేదా ఒక కథలాగా కనెక్ట్ చేసుకుని గుర్తుపెట్టుకోవచ్చు. కథలా కనెక్ట్ చేసుకుని ఈ మైండ్ మ్యాపింగ్ టెక్నిక్ ఒక్కొక్కరికి ఒక్కొక్క టెక్నిక్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క టెక్నిక్ ఉంటుంది అనమాట. ఇది ఈజీ మైండ్ మ్యాపింగ్ టెక్నిక్. నేను కూడా చాలా వాటిలో మైండ్ మ్యాపింగ్గా గుర్తుపెట్టుకుంటాను. నాలుగోది, మీరు ఏదైనా విషయం గురించి చదువుతున్నారనుకోండి, దాన్ని పిక్చర్ చూడండి. అంటే సునామీ చదువుతున్నారు, సునామీ ఎలా వస్తుందో పిక్చర్ చూడండి, మర్చిపోరు. అలానే కథక్ డ్యాన్స్ గురించి చదువుతున్నారు, కథక్ డ్యాన్స్ ని ఒకసారి చూడండి, చూసి ఎలాంటి డ్రెస్ వేస్తున్నారు, వాళ్ళు ఎలాంటి స్టెప్స్ వేస్తున్నారు, ఇది చూస్తూ చదివితే అస్సలు మర్చిపోరు. అంటే ప్రిపరేషన్ చేసేటప్పుడు దాన్ని ఫీల్ అవుతూ ప్రిపేర్ అవ్వండి. ఆ ఫీల్ పార్ట్ మిస్ అవ్వకూడదు. ఏదో బర్డన్గా చదివేస్తున్నాం చదివేస్తున్నాం అని కాకుండా, ఉదాహరణకి మనం ప్రెసిడెంట్స్ ఆర్డినెన్స్ మేకింగ్ పవర్స్ చదువుతున్నాం, ప్రెసిడెంట్ ఆర్డినెన్స్ మేకింగ్ పవర్స్ చదువుతున్నాం. ప్రెసిడెంట్ ఆర్డినెన్స్ చేసేసి కొన్నిసార్లు గవర్నర్స్ కూడా ఎక్కువ ఎక్కువ ఆర్డినెన్స్ పాస్ చేసేస్తే ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది ఊహించుకోండి. ఉదాహరణకి డీసీ వాద్వా కేసులో 256 ఆర్డినెన్సెస్ పాస్ అయినాయని ఊహించుకుంటూ చదవండి. ఓకే, ఆర్డినెన్స్ అంటే డెమోక్రటిక్గా కాకుండా, అంటే ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క ప్రతినిధుల్ని కన్సల్ట్ చేయకుండా ఆర్డినెన్స్లు జారీ చేస్తున్నారు. ఇట్లా ఫీల్ అవుతూ చదవండి. ఒకటి విజువలైజేషన్, రెండోది రిలేషన్, మూడోది పిక్చరైజేషన్, నాలుగోది ఫీల్, మైండ్ మ్యాప్. ఇవన్నీ టెక్నిక్స్ అన్నమాట. వీటన్నిటికంటే బెస్ట్ టెక్నిక్ ఇంకోటి ఉంది. మీరు చదివిన తర్వాత మీరు ఏదైతే చదివారో అది ఇంకొకరికి ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరు చదివిన తర్వాత మీరు ఏదైతే చదివారో అది ఇంకొకరికి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఒక టీమ్గా ఫామ్ అయ్యి సాయంత్రానికి మీరు ఏదైతే చదివారో ఇంకొకరికి ఎక్స్ప్లెయిన్ చేయండి, అది ఇంకా బాగా గుర్తుంటుంది. 1 వీక్ తర్వాత ఇంకొకరికి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇంకా బాగా గుర్తుంటుంది. మీరు చదివిన దానికంటే మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే, ఇంకొకరికి టీచ్ చేస్తే చాలా బాగా గుర్తుంటుంది అనమాట. సో ఇలా చాలా వరకు గుర్తుండిపోతాయి. అవి కాకుండా చదివేటప్పుడు సినాప్టికల్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేజ్ చదివారనుకోండి, దానిలో 4-5 పాయింట్స్ సినాప్సిస్ పాయింట్స్ పెట్టుకోండి. ఆ సినాప్సిస్ రెగ్యులర్గా రివిజన్ చేయండి. ఆ సినాప్సిస్ అనేది రెగ్యులర్గా రివిజన్ చేయండి. బేసికల్గా ఇలా చదివితే ఒక 100%లో 50% అన్నా గుర్తుంటుంది, 50% అన్నా గుర్తుంటుంది. So what are the techniques for memory? One is making synoptical notes and revising the synoptical notes. First is making synoptical notes, revising the synoptical notes. Second is mind map technique. Mind map technique is in the sense, మీరు మైండ్ మ్యాపింగ్ చేసుకుంటూ ఒక్కొక్కరికి ఒక్కొక్క టెక్నిక్ ఉంటుంది. ఉదాహరణకి నేను ఒక కథలాగా రిలేట్ చేస్తాను, మొత్తాన్ని కథలాగా రిలేట్ చేస్తాను. For example, Warren Hastings సీషోర్కి వెళ్ళి పాప్కార్న్ తింటూ వెళ్ళవాలని చెప్పి బార్లీ వాటర్ తాగి మింటో చాక్లెట్ తిని అలా చదువుకుంటాను అనమాట. అంటే Warren Hastings, John Shore, Cornwallis, Wellesley, Barlow, Minto, అలా అలా మొత్తాన్ని ఒక కథ రిలేట్ చేసేస్తాను. సో అట్లా ఎవరికాళ్ళు ఒక కథను సృష్టించుకోవచ్చు, అప్పుడు ఈజీగా గుర్తుంటుంది అనమాట. ఏదో ఒక మైండ్ మ్యాపింగ్ టెక్నిక్, ఏదో ఒక మైండ్ మ్యాపింగ్ టెక్నిక్. ఉదాహరణకి మీకు హిస్టరీ పర్సనాలిటీస్ ఉన్నాయి, ఒక్కొక్క ఫ్రెండ్కి ఒక్కొక్క పర్సనాలిటీ పేరు పెట్టండి. ఎవరైతే విప్లవంగా ఉంటారో వాళ్ళని భగత్ సింగ్ అని పిలవండి. ఎవరైతే దేశం కోసం ఇష్టపడతారో సే వాళ్ళని మహాత్మా గాంధీ అని పిలవండి. వాళ్ళ లైఫ్ స్టోరీకి ఈ స్టోరీకి రిలేట్ చేసేసుకోండి. అప్పుడు ఈజీగా మీకు చదువు బర్డన్ అనిపించదు. సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ అనేది బర్డన్గా ఫీల్ అవుతే మాత్రం చాలా బరువు అనిపిస్తుంది. అలా కాకుండా కీప్ ఆన్ రిలేటింగ్ థింగ్స్ అనమాట. So one is visualization, second is synopsis, third is mind map, fourth is relation, fifth is discussion and explanation, and more importantly study with focus with pictures. ఎక్కువ నేను ఆర్ట్ అండ్ కల్చర్, జాగ్రఫీ ఇలాంటివి చదివేటప్పుడు దాని వీడియోస్ చూస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ నాకు గ్రావిటేషనల్ వేవ్స్ అనే ఒక టాపిక్ అసలు అర్థం కాలేదు, ఒట్టిగా బుక్ చదివితే అర్థం కాలేదు. దాన్ని నాసా వాళ్ళు ఒక వీడియో పెట్టారనమాట. ఆ వీడియో చూసాక అసలు ఫుల్గా అర్థమైపోయింది, రిపుల్ ఎఫెక్ట్, గ్రావిటేషనల్ వేవ్స్ అని. సో కొన్ని శాటిలైట్స్ కానీ కొన్ని రకాల science and technology issues, for example 3D printing అని ఒక టెక్నాలజీ ఉంది. ఈ 3D printing technology book తీసుకుని ఎంత చదివినా అర్థం కాదు. దాన్ని ఒక్కసారి 3D printing technology video ఒకటి చూసారనుకోండి, ఈజీగా గుర్తుంటుంది అనమాట. సో చాలా వరకు వీడియోస్ చూసుకోవచ్చు. అలానే reverse osmosis technology, so various developments in science and technology YouTube videos చాలా వచ్చేసాయి. ఒక 10 సంవత్సరాల క్రితం ప్రిపరేషన్కి ఇప్పుడు CIVILS ప్రిపరేషన్కి చాలా తేడా ఉంది. ఇప్పుడు ఏది చేసినా వీడియో చూసి ప్రిపేర్ అయిపోవచ్చు. ఓకే, డన్, అర్థమైంది కదా?